ఒక్క రూపాయి కూడా అంటే మీరు అది అర్థం చేసుకొని మనస్ఫూర్తిగా వినవలసిందిగా కోరుకున్నాను. ఓకేనా? Thank you sir. Class కొట్టండి ఒకసారి.
నమస్కారం మీ అందరికీ. నమస్కారం మీ అందరికీ. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు బి రాహుల్ కుమార్. ఓకే, నేను 3 స్టేట్స్ కి incharge, Telangana, AP and Karnataka. So main thing, first thing ఏంటంటే ఆర్ఎంఎస్ఎస్ అంటే ఏంటి, ఇది మీకు తెలియాలి. ఆర్ఎంఎస్ఎస్ అంటే రాష్ట్రీయ మోదీ సేవా సమితి. ఏపీ ఆర్ఎంఎస్ఎస్ అంటే ఓకే. సో దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎన్నైతే స్కీమ్స్ ఉన్నాయో, సో ఆ స్కీమ్స్ ప్రజల దాకా వెళ్ళాలనేసి మేము ప్రచారం చేస్తున్నాం. ప్రచారం ఆర్ ప్రసారం. ఓకే, సో గవర్నమెంట్ స్కీమ్ గురించి అయితే మీకు తెలుసు కదా, తెలుసా లేదా? తెలీదా? మీరు ఎవరు లోన్స్ తీసుకోలేదా? చిన్న చిన్న లోన్స్ ఏమైనా తీసుకున్నారా? ముద్రా లోన్స్ కూడా తీసుకోలేదా? అస్సలు లేదు. సో మనిషికి లోన్స్ తీసుకోవాలి. సో ఎన్నైతే 152 ప్లస్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, సో మేము తీసుకొని వచ్చాము.
46.
సో దాని గురించి, సో ఇప్పుడు దాని గురించి మేము చెప్పడానికి వచ్చాము. సో మెయిన్ థింగ్ ఏంటంటే కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, అవి మీరు దానికి మీరు అప్లై చేయండి, అవి తొందరగా మీకు వస్తాయి. తెలంగాణ స్టేట్ మీడియా ఇన్ఛార్జ్ భవ్య గారు ఇప్పుడు మీకు చెప్తారు కొన్ని స్కీమ్స్ ని, అది మీరు నోట్ చేసుకోండి. లేదంటే మీకు పంపి అంటే నేను సార్కి పంపిస్తాను.
ఓకే కదా, ఆల్రెడీ ఒకటి ఇచ్చారు కదా. నమస్తే ఖమ్మం. చప్పట్లు లేవేమి లేవు. సమోసా పెట్టినాం కదా.
లైవ్ లో
ఇప్పుడు నేను 46 స్కీమ్స్ ఉన్నాయి మన ఆర్ఎంఎస్ఎస్ వాళ్ళవి. నేను స్కీమ్స్ మొత్తం మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ స్కీమ్స్ నేను మళ్ళీ అడిగినప్పుడు మీరు చెప్పాలి, చెప్తారా? పక్కా? 46 స్కీమ్స్లో కొన్ని అడుగుతాను, చెప్తారుగా? అందుకనే 46 స్కీమ్స్ మీకు కరెక్ట్గా మీరు వినాలి అని కరెక్ట్గా వినండి నేను చెప్పినవి. ఇవి కొంచెం టఫ్గానే ఉంటాయి వినడానికి, చెప్పడానికి కూడా.
46 scheme. First Atmanirbhar Bharat Abhiyan, mission Karmayogi, Pradhan Mantri Svanidhi scheme, Samarth scheme, Sarva Shiksha Abhiyan, Rashtriya Gokul mission, production linked incentive scheme, formalisation of micro food processing enterprises scheme, Kapila Kalam programme, Pradhan Mantri Matsya Sampada Yojana and national digital health mission, solar Charkha mission, Svamitva scheme, Samarth scheme, Sahakar Pragya initiative, integrated processing development scheme, housing for all scheme, Kusum scheme, Nai Roshni scheme, Swadesh Darshan scheme, national water mission. 24 అయినాయి, 24 మిషన్స్. కౌంట్ చేశారా ఎవరైనా? చేశారా? మరి నేను అడిగాను కదా, ఒక్కటైనా గుర్తున్నాయా? ఇంతకన్నా స్లోగా చూసే చదువుతున్నానబ్బా.
మా వాళ్ళు స్పీడ్ చెప్పమంటున్నారు.
నేను ఇంకా స్పీడ్గా చెప్పానా? ఇంకా స్లోగా చెప్పనా?
మీరు ఎన్ని స్లోగా చెప్పినా స్పీడ్ చెప్పినట్టారు.
అంతేనా? Okay, done. అయితే ఇప్పుడు ఇంకా స్లోగా చెప్తా. Operation green scheme, deep ocean mission, Pradhan Mantri Kisan Samman Nidhi scheme, Pradhan Mantri Kisan Maandhan Yojana, PM Garib Kalyan Yojana, make gold gold.
ఇటు సైలెంట్ ఉన్నారు, ఇటు సైలెంట్ ఉన్నారు.
ఇప్పుడు మనకు ఉపయోగపడే మెయిన్ మెయిన్ స్కీమ్ అయితే ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి మన కుసుమ్ గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనా?
బడ్జెట్
ఓకేనా?
బడ్జెట్ స్కీమ్స్ స్వాగతం పలుకుతుంది మంచిది.
సో ఇప్పుడే తేజ గారు దీని గురించి స్కీమ్స్ గురించి మీకు చెప్పారు కదా. సో ఇన్ని స్కీమ్స్ ఏంటంటే మనకి గుర్తుగా ఉండవు. ఇప్పుడు గుర్తు చేయాలంటే ఒకటో రెండో మైండ్లో పెట్టుకుంటారు, అవునా కదా? సో ఇవన్నీ స్కీమ్స్ వచ్చేసి మేము కృష్ణ గారికి ఫార్వర్డ్ చేసాము. అదేంటంటే బ్యానర్ తీసి పెట్టారు. సో ఈ స్కీమ్స్ ఎలా అప్లై చేయాలి, ఇది ఏం స్కీమ్, ఇవన్నీ మీరు ఒకసారి గూగుల్ కూడా చేస్తే మీకు తెలుస్తుంది. లేకపోతే మీరు మీ సేవా సెంటర్ కి వెళ్ళి దాని గురించి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా ఉంటే మీరు కృష్ణ గారితో కనెక్ట్ అవ్వచ్చు. ఏమైనా ఉంటే మేము ఉన్నాం మీకు, ఓకేనా? నెక్స్ట్, ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఇప్పుడు ప్రస్తుతం మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి అందరికి లోన్ ఇస్తున్నారు. దేనికోసం? మన బిజినెస్ కోసం అన్నమాట. అది వచ్చేసి 1 lakh to above 5, big scale, medium, okay. So దాన్ని బట్టి అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఇప్పుడు ఉంటారు కదా బయట వాళ్ళు, ఇప్పుడు పని కానీ, ఓకే. సో వాళ్ళకి లోన్ అప్లై చేయాలంటే బ్యాంక్ వెళ్తే వాళ్ళకి లోన్ ఇస్తారా? ఇవ్వరు. సో ఇక్కడ ఏంటంటే దీంట్లో మీకు సిబిల్ స్కోర్ అవసరం లేదు, ఓకే. ఉంటుంది, ఆ డాక్యుమెంటేషన్స్ ఏంది అవన్నీ డీటెయిల్స్ మేము కృష్ణ గారికి ఫార్వర్డ్ చేస్తాము, మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇంట్లో 1 to 5 lakhs ఎవరు అప్లై చేస్తారో దానికి మీకు సబ్సిడీ ఉంటుంది, ప్లస్ ఇంట్రెస్ట్ ఏం ఉండదు, ఓకేనా? అబౌట్ 10 lakhs percent interest ఉంటుంది అండ్ సబ్సిడీ కూడా ఉంటుంది. అవి అన్ని ఏమున్నాయో డీటెయిల్స్ అది కూడా నేను ఫార్వర్డ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది స్టిచ్చింగ్ మిషన్స్ గురించి అడుగుతున్నారు. ఇక్కడ చాలా మంది నేను విన్నాను మిషన్స్ కావాలి మిషన్స్ కావాలి అంటే ఈ మధ్య చాలా మంది క్రేజీ అయిపోయారు లేడీస్. ఏంటంటే ఫ్యాషన్ డిజైనింగ్, అవునా కదా? సో ఏంటంటే ఇప్పుడు స్టిచ్చింగ్ మిషన్ గురించి కూడా ఏంటంటే మనకి మినిమల్ డాక్యుమెంట్స్ కావాలి. మెయిన్ థింగ్ is me Aadhaar card, address, passbook. ఎవరికి ఇక్కడ అకౌంట్ లేదు? అందరికి ఉంది. ఎందుకుంది? డబ్బులు కావాలి కదా, ఓకే. సో ఆ పాస్బుక్, ఓకే, అండ్ మీ కాంటాక్ట్ నెంబర్ కూడా రాసేయండి. ఒకవేళ పాస్బుక్ లో లేకపోతే రాసి ఇవన్నీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి. ఇంకా హెల్త్ కార్డ్ కూడా చాలా ఇంపార్టెంట్, అవునా కదా? హాస్పిటల్ వెళ్తే ఏంది, లక్ష లక్ష మనం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఏంటంటే చాలా పెద్ద పెద్ద డిజీజ్ ఉంటాయి కదా, ఇప్పుడు క్యాన్సర్, ఇంకా కిడ్నీ ప్రాబ్లం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమవుతున్నాయి అంటే లక్షలు లక్షలు మనం హాస్పిటల్లో స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆయుష్ అంటే WHO నుంచి, ఓకే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి మన ఆయుష్ మంత్రాలయ ఇక్కడ అన్ని డిస్ట్రిక్ట్ లో త్వరలో వస్తున్నాయి అన్నమాట. ఇది completely Ayurveda treatment. Okay, so ఇప్పుడు మన బయట అక్కడ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కి లైక్ క్యాన్సర్ అలాంటికి మనం లక్షలు లక్షలు స్పెండ్ చేస్తున్నాం కదా. సో ఇక్కడ వచ్చేసి మీకు 2000 to 5000 లోపల మీ ట్రీట్మెంట్ ఇది అవుతుంది. సో మంచిదా కాదా? ఓకే సార్, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓకే, సో ఇంకా చాలా ఉన్నాయి. సో మేము కూడా ఏంటంటే ప్రజల్లో వెళ్ళి మీకు కూడా దీని గురించి తెలియాలి. మీతో పాటు మీరు కూడా ఏం చేయండి అంటే అందరికీ చెప్పండి, అందరికీ హెల్ప్ చేయండి. మన వరకే కాదు, అందరికీ చెప్పాలి. ఇది ఎవరు చేస్తున్నా మేమే RMSS ముందుకు వచ్చి ప్రజల్లో వచ్చి మీకు సేవ చేస్తున్నాం, అవునా కదా? ఇక్కడ ఎవరైనా ఏదైనా పార్టీ వచ్చి చెప్తున్నారా మీకు ఇలాంటి మీటింగ్స్ ఆర్గనైజ్ చేయాలి, రావాలి, చెప్పాలి? ఎవరు రారు. సో మేము కూడా టైం తీసి మా ఫ్యామిలీ అందరు వెనక మీరు కూడా ఏంటంటే ప్రజల వెళ్ళి మన RMSS గురించి చెప్పండి. ప్లస్ ఇవి ఏమేం యోజనాలు ఉన్నాయో దాని గురించి కూడా చెప్పండి. మన గురించి వరకు పెట్టుకోకూడదు. జ్యోతి గారు వైస్ ప్రెసిడెంట్.
ముందు మా టీం మెంబర్స్ తోటి అక్క చెల్లెలకి అందరికీ నమస్తే. అందరు ఒకసారి జై శ్రీరామ్ అనండి. అని ఏమనుకోకండి. ఒక్కరు ఒకరికి సాయం చేస్తే ఇంకొక మచ్చపడి ఇంకొకరు చాలా స్ప్రెడ్ కావాలన్నమాట. ఓకేనా? So thank you. ఇంకొకటి నేను మాట్లాడదలుచు, మీడియాలో చూశారా, ప్రతి చోట, ఇక్కడే కాదు ప్రతి ఇండియాలో ఎక్కడ చూసినా అన్య మత ఎవరిని మన నింద పెట్టొద్దు, కానీ వాళ్ళు దేవుళ్ళని ధ్వంసం చేస్తున్నారు. మన హిందూ ధర్మం కాపాడుకోవాలా, మనకు తెలిస్తే మనం పోరాడాలా, పోరాడుతూనే ఉండాలా. మేము శివశక్తులు ఎంతమంది ఉన్నామో, ఏ గుడి దగ్గర ఏదైనా మా శివశక్తులు మేము ఎంతమంది ఉన్నాం నుంచి మన హిందూ ధర్మాన్ని మేము ఎప్పుడు కాపాడుకోవాలని అనుకుంటున్నాం. మన హిందూ అక్క చెల్లెలు అందరికీ నేను మనవి ఒక్కటే కోరుకుంటున్నా, మన హిందూ ధర్మాన్ని మనం ఎక్కడ పొడగొట్టుకోవద్దు. మన దేవుళ్ళని ఎవరన్నా ఏమన్నా చేస్తే మనం ఎదిరించాలా, ఎదిరించి మాట్లాడాలా. ఎవడన్నా మన గుడి దగ్గరికి వస్తే మనమే నిలబడి ధైర్యంగా మాట్లాడడానికి మనకు సత్తా ఉంది. ఉందా? ఉంది కదా. అలా సత్తాతోని మాట్లాడి తరిమి కొట్టాల. ఈ రోజు మొన్న సంఘటన జరిగింది మా హైదరాబాద్ లో. పిచ్చోడు అంటున్నాడు. వాడు ఎందుకు పిచ్చోడు అవుతాడు? ఏ గుడిని ఎందుకు వేరే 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 ఏది చేయరు? మన హిందూ గుడిని అమ్మవారినే ధ్వంసం చేస్తారు, శివయ్యని తంతారు. మొన్న చాలా దగ్గర యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వస్తుంటే మీరు కూడా లైక్ కొట్టకండి, దాంట్లో కామెంట్ పెట్టండి. ఎవరైతే పెడుతున్నారో వాళ్ళని తిట్టండి, కామెంట్ పెట్టండి, ఎందుకు ఇలా చేస్తున్నారని పెట్టండి. ఇన్స్టాగ్రామ్ లో చూస్తే అదే, యూట్యూబ్ లో చూస్తే అదే. మన హిందూ దేవుళ్ళని మనం కాపాడుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కలు చెల్లెలు మీరందరూ దీనికి ధైర్యంగా నిలబడాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఇప్పుడు మన తెలంగాణ స్టేట్ సెల్ ప్రెసిడెంట్ కి ఇస్తాను, సో మాట్లాడతారు. మిథునన్ స్వామి మిథునన్.
జై శ్రీరామ్ అండి అందరికీ. నేను మిథున్ స్వామిని, రాష్ట్రీయ మోదీ సేవా సమితి నుంచి. రాష్ట్రీయ మోదీ సేవా సమితి అనేది మనందరికీ చాలా లాభకరమైన విషయం. ఇందులో ఏంటంటే మనకు వెనకబడిన మన ఆడవాళ్ళు కానీ, వెనకబడినారంటే వెనక ఎప్పుడు పడలేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మన మహిళలు చాలా ధైర్యవంతులు. ఇప్పుడు కూడా అదే ధైర్యంతో ఇంతమంది ఇక్కడ ఒక తాటిగా వచ్చి నిలబడింది. చాలా సంతోషకరమైన విషయం. ఒకటేంటంటే మనము హిందువులై ఉండిన తర్వాత కూడా మనకు మన గుళ్ళను కాపాడుకోలేవంత దౌర్భాగ్యం మనకు కలిగింది ఇవాళ రోజుల్లో. ఇంతకు మునుపు కూడా గత వందల సంవత్సరాలు కూడా మన గుళ్ళ మీద దాడులు ఎన్నో జరిగాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. దేశం ముందుకెళ్తుంది ముందుకెళ్తుంది అంటున్నారే కానీ నాకు మాత్రం ఇక్కడ ఎక్కడ ముందుకెళ్తుందంటే నాకు ఏవి అర్థం కావట్లేదు. మన భరతమాతని, మన భారతదేశాన్ని కాపాడుకోవాలనంటే మన హిందువులందరూ ఏకతాటిగా ఉండాలా. ఒకే మాట మీద మన హిందువులై ఉండి మన హిందూ గుళ్ళను కాపాడుకోవాలా. ఇప్పుడు ప్రతి చోట మన ఇంట్లో ఆడపిల్లని ఎవరన్నా బయటికి, మన పిల్లలు బయటికి వెళ్తే ఎవడన్నా ఒక్కడి ఒకసారి ఇలా చూస్తే, కన్నెత్తి చూస్తేనే ఎవడ్రా వాడు అని మనం వాడిని ప్రశ్నిస్తామా, లేకపోతే నాలుగు అన్ని చటాలు ఇక్కడ కొట్టేసన్నా వస్తాం. అలాంటిది మన హిందూ గుళ్ళల పైన ప్రతి ఒక్క చోట ఒక్కొక్క రోజు ఒక్కొక్క సంఘటన జరుగుతుంది. మనకు ఏమాత్రం కూడా మనకు చలనం లేకుండా చాలా మాటలకు పల్లెటూరు కావచ్చు, సిటీలో కావచ్చు, అది చూసినా అది తెలిసినా కానీ అయ్యో ఎక్కడో జరిగిందంట, ఇలా జరిగిందని మాట్లాడుకుంటారే తప్ప కానీ కనీసం ఒక 10 మంది ఒక ఊరు నుంచి మనం అందరం కలిసి వెళ్దాము, ఏం జరిగిందా అని చూద్దాం అన్నట్టు లేదు. ఇప్పుడు ఒక చోట జరిగిందంటే సిటీలో జరిగిందా ఆ సిటీ వాళ్ళే చూసుకుంటారు, అంతే, అలాగే ఉండిపోద్ది. అలా అన్న అంతే తప్ప కానీ మనం దానికి ముందుకెళ్ళి ఏం చేయాలా, దాని తర్వాత ఎలా మార్పు తెచ్చుకోవాలా, మన ఊర్లో కూడా ఈ సంఘటన జరగదని ఏం గ్యారంటీ ఉంది మనకు? నమ్మకం ఉందా? ఇవాళ సిటీలోపే వందల వేల మంది తిరిగే చోటనే అలా జరిగిందంటే రేపు మన ఊర్లో కానీ మన పల్లెలో జరగదని ఏం గ్యారంటీ ఉంది మనకి? అందుకని ఇక మీదట మనం కూడా ఏ గుళ్ళైనా కానీ మనం కాపాడుకోవాలి. అలా అని చెప్పేసి మనం ఏదున్నా ఇవాళ కొత్త కొత్త గుళ్ళు కట్టిన తర్వాత మనం అక్కడ కొత్తగా రీల్స్ చూసి మనం పరిగెత్తడము అలా అని మనం చాలా మటుకు మనం చూస్తున్నాం. వెళ్ళండి, ప్రతి చోట వెళ్ళండి. అలా అని చెప్పి మన పాతన పురాతనమైన గుళ్ళు, శివాలయాలు కానీ, అమ్మవార్లు కానీ, అయ్యవార్లు కానీ ప్రతి చోట ప్రతి ఊర్లో ఉంది. మనం అది చిన్న గుడి అని చెప్పి మనం మామూలుగా వదిలేయద్దు. మన ఆ చిన్న గుడిని కాపాడుకుంటే ఇంకా ప్రతి చోట శిఖరాలు ఎక్కడెక్కడ మాత్రం అమ్మవార్లు అయ్యవార్లు వెలుస్తారు. అలాగే అమ్మవార్లు అయ్యవార్లు కాపాడుకుంటే ఆ స్వామివారి ఆశీస్సులు మనకందరికీ ఉంటుంది. మన పిల్లల్ని ఆ స్వామివారే కాపాడతారు. ఇప్పటికీ మీకు ఈ యొక్క విషయం తెలియచేయగలది ఏంటంటే, మనం చుట్టుపక్కల మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అలాగే మనం పూర్వీకులు ఇంట్లో చెప్పిన పూజలు చిన్న చిన్నవి వాళ్ళు ఎలా పద్ధతితో పాటించారో అలాగే మనం కూడా పాటించాలి. ఎందుకంటే ఇవాళ రోజు ఏంటంటే మోడర్న్ అయిన చాలా మటుకు ట్రెడిషన్, ఇది ఏం ట్రెడిషన్ అని కొంచెం మార్పులు చేస్తున్నారు. చిన్న చిన్న మార్పులు అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇంతకు మునుపు సరి అయింది ఏదని మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి అదే పద్ధతితో మనం పాటిస్తే ఇంకా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్ అండి.
వింటున్నాను ఆలోచన.